ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ప్రమాదం, ప్రయాణిస్తున్న కాన్వాయ్కి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల వరుస ప్రమాదాల నుండి క్షేమంగా బయటపడుతున్నారు. పలుమార్లు ఆయన కాన్వాయ్లోని వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఈ మధ్యలోనే రేవంత్ రెడ్డి ప్రయాణిస్తున్న కాన్వాయ్ 6 కార్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. అయితే కారులోని ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకోవడంతో రేవంత్ రెడ్డికి పెను ప్రమాదం తప్పింది. రాజన్న సిరిసిల్ల ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ వద్ద ప్రమాదం జరిగింది. అలాగే ఢిల్లీలో రాహుల్ జోడో సభకు వెళ్తుండగా రేవంత్ రెడ్డి ప్రయాణిస్తున్న విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీని గురించిన పైలట్లు సకాలంలో ల్యాండింగ్ చేశారు. దాదాపు గంటన్నర సేపు సీఎం రేవంత్తో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి అదేవిధంగా విమానంలో ఉండిపోయారు. అదృష్టం కొద్దీ ఏ ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఈ రోజు కొడంగల్ వెళ్తున్న సీఎం రేవంత్ రెడ్డి కాన్వాయ్లో ఓ కారు టైరు భారీ శబ్దంతో పేలడంతో అందరినీ భయభ్రాంతులకు గురి చేసింది. ఏం జరిగిందో అని నేతలు, అధికారులు కంగారు పడ్డారు. కానీ టైరు పేలి ఆ శబ్దం వచ్చిందని తెలిసి అమ్మయ్య అనుకున్నారు. పేలిన టైర్లు రిపేర్ చేయడంతో మళ్లీ వాహనాలు కొడంగల్కు బయలుదేరాయి. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఘటన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మొయినాబాద్ మీదుగా కొడంగల్ మీటింగ్కు బయలుదేరారు. ఇలా వరుస ప్రమాదాలు జరుగుతుండటంతో పార్టీ శ్రేణుల్లో నేతలు కంగారు పడుతున్నారు. పెద్ద ప్రమాదమే తప్పిందంటున్నారు. 2-3 ప్రమాదాల నుంచి బయటపడ్డ పార్టీ శ్రేణులు, అభిమానులు మరోసారి ఊపిరి పీల్చుకున్నారు. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు.